ఇక వెలుగు పత్రిక ఏం రాసింది? వెలుగు పత్రిక సేమ్ భజన, నిర్బంధం నుంచి స్వేచ్ఛ, నియంతృత్వ పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి, ప్రజలకు పాలకులకు మధ్య ఇనుప కంచెలు తొలగినాయని చెప్పేసి రాసింది. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. త్వరలోనే శాఖల వారీగా శ్వేతపత్రాలు రిలీజ్ చేసి వాస్తవ పరిస్థితులను ప్రజల ముందు ఉంచుతాం. ఇక మనం చేయాల్సింది గదే పని. ఎందుకంటే కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, ఇప్పటిదాకా Rythu Bandhu పైసలు పడలేదు, పడతాయన్న నమ్మకం లేదు, రేపటి నాడు రైతు బీమా వస్తుందన్న నమ్మకం లేదు, ఈ కొనుగోలు చేస్తున్నటువంటి వడ్లకు 500 బోనస్ ఇచ్చేటువంటి అవకాశాలు లేవు, ఈ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితులు కనపడతలేవు. ఈ డ్రామాలంతా గవర్నర్ ప్రసంగంలో కూడా ఇవన్నీ ఏవీ లేవు, ఇవన్నీ ఏవి లేవు. చెప్పిర్రా పోనీ ఇవన్నీ ఇచ్చినటువంటి హామీలు మేము నెరవేరుస్తామని చెప్పిర్రా? అవి ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పకుండా గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తేందుకు గవర్నర్ ప్రసంగం ఎందుకు? ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలి. ప్రభుత్వం కోటి ఆశలతో వచ్చింది, 3 కోట్ల మంది ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం ఇది చేస్తుంది అని చెప్పాలి గవర్నర్ ప్రసంగంలో. కానీ గత ప్రభుత్వం మీద విమర్శలు చేసేందుకు మాత్రమే ఈ ప్రసంగం మొత్తం ఉన్నది, దాంట్లో అది మాత్రమే ఉన్నది. విముక్తి పొందింది, నిరంకుశం పోయింది, నియంతృత్వం పోయింది అని చెప్పేసి విమర్శలు మాత్రమే ఉన్నాయి తప్ప మేము ఇది చేస్తాము, ఈ అద్భుతాలు సాధిస్తాము, మా ముందు ఈ లక్ష్యం ఉంది అని చెప్పేసి ఆ ప్రసంగంలో ఎక్కడ కూడా లేదు. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో ఎక్కడెక్కడ లోపాలున్నాయో, ఎక్కడ దుబారా జరిగిందో, ఎక్కడెక్కడ దుర్వినియోగం జరిగిందో కనిపెట్టే పనిలో ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల నిర్మాణంలో నాణ్యత లోపాలు, అవినీతిపై విచారణ జరిపిస్తాం. ధరణి పోర్టల్ స్థానంలో సమగ్ర భూ సమస్యల పరిష్కారం కోసం భూమాత పేరుతో పోర్టల్ తీసుకొస్తాం. ఏం లేదా, ధరణి పేరు మార్చి భూమాత అని పెడతారు అంతే. అంతకు మించి ఆయన అలా ఏలు పెట్టలేడు, హెల్ప్ చేయలేడు, సాధ్యం కాని పని. ఇప్పుడు చెప్తున్నా కదా నేను, ధరణి రద్దు చేస్తా అని చెప్పిన ఆయన మరి తొలి క్యాబినెట్లో ఫస్ట్ రద్దుకు ఆదేశించి తర్వాత కొత్త దాని మీద చెప్పాలా? అది ఏది లేదు. ఓన్లీ ఇప్పుడు సమస్యల పరిష్కారం కోసం కమిటీ వేసిండు, రంగారావు కమిటీ. ఆ కమిటీలో ఎవరు ఉంటారు? మళ్ళీ వీళ్ళే మంత్రులు, వీళ్ళే ఎమ్మెల్యేలే, మళ్ళీ వీళ్ళే మోత వారులే ఉంటారు అందరూ. వీళ్ళే కూర్చొని రాత్రిపూట షాయి తాగుకుంటారు, రిపోర్ట్ రాసి సమర్పిస్తారు, అది అయిపోతుంది. భూమాత పేరుతో పోర్టల్ తీసుకొస్తామంట, ఉన్నదానికి పేరు మారుతామని చెప్తే మంచిగా ఉంటుంది. ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేసి సర్కార్ భూములను పరిరక్షిస్తాం, అంతే అంతే. వాళ్ళు మింగిన మిలిగంగా మీరు మింగాలి.